నమస్తే అమ్మా బాగుంది మీ సెంటర్ కిచెన్ గార్డెన్ ఉందా మీకు ఇచ్చారా ఎంత అది ఎంత ఉంది కదా సంవత్సరానికి అమ్మా వేలు కదా దాంట్లో ఉంది సెలెక్ట్ అయ్యిందా అదే అదే బాగున్నారా రండి మీకు చాక్లెట్ ఇస్తా వన్ బై వన్ రండి చాక్లెట్ తింటారా చూకేండి ఎవరు అబ్బో అబ్బో చాక్లెట్ తింటారా దోన్ కొన్ని నెల ఇరవై నాలుగు తేదీ వచ్చారా మీరు ఎవరు ఇంకొకరు వచ్చారా వేసుకోండి కొంచెం వేయద్దు తర్వాత వేసుకోండి ఎందుకంటే మధ్య మధ్యలో వస్తా ఉంటాం కదా ఉన్నారు ఉన్నారు పిల్లలు నెంబర్ ఏమేమి ఇచ్చారు బాలామృతం రాలేదా మిల్క్ ఏంటి ఇవ్వకుంటే ఎట్లా ఇప్పటికి ఎందుకని రాలేదు ఎవరి మంత్ వస్తుందా రెండు ఫేస్ డేట్ కూడా ఓకే వెరీ గుడ్

అమ్మ మీ అంగన్వాడీ సెంటర్ నుంచి ఒక చైర్మన్ సార్ని మాట్లాడుతున్నానమ్మా మీ బాబు పాప నవీశ్రీ హలో అన్నీ వస్తున్నాయమ్మా అన్ని వస్తువులు ఇస్తున్నారా ఎన్ని ఎక్స్ వస్తున్నాయి నెలకు ట్వంటీ ఫైవ్ ఇస్తున్నారా పాలు ఎన్ని వస్తాయమ్మా రెండున్నర లీటర్ మీకు బాగుంది ఇక్కడ మంచిది తర్వాత తర్వాత రేపు మీరు మూడు సంవత్సరాలు నిండిన తర్వాత ఇక్కడికే పంపివ్వండి ఈ అంగన్వాడి వర్కర్ మంచి ఆమె బాగా చూస్తుంది ఇక్కడికి కాన్వెంట్లకు పంపించకుండా ఇక్కడికి పంపించండి ఒక సంవత్సరం చూడండి పర్లేదు ఇంప్రూవ్మెంట్ ఉంది కొంచెం చదువులు వస్తున్నాయి అంటే కంటిన్యూ చేయండి లేదంటే మీ ఇష్టం అమ్మా ఎందుకంటే మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి అన్ని చేస్తున్నాం కదా మేము అన్ని వస్తువులు ఇవ్వడం కానీ ఇంకొకటి ఇంకొకటి కాబట్టి మీరు సహకరించాలి ఇక్కడ ఓకే అమ్మా మంచిది ఏ రోజైతే ఆబ్సెంట్ అయ్యారో ఆ రోజు డీటెయిల్స్ పోవటం ఎందుకు కారణం హెల్పర్కి వెళ్ళడానికి తీసుకెళ్తా కదా సార్ అందుకని తమతోని సంతకం తీసుకున్నాం సార్ పేరెంట్స్ ఇంటికాడ ఉంటారు సార్ ఈ ఏరియాలో అంతా స్లమ్ ఏరియా ఈ హెల్పర్ వాళ్ళని తీసుకుపోయి వాళ్ళకు రెస్పాన్సిబిలిటీ తీసుకెళ్ళి తీసుకొస్తా సార్ బాగుంది సిస్టం నేను ఎక్కడ చూడలేదు పేరెంట్స్ కూడా రారు సార్ మాకు మేమే ఇంటి తీసుకెళ్ళి అప్పుడు సార్ మంచి తల్లి ఒక్కొక్కటి నువ్వు పనులు పెంచుతాను అందరికి ఇప్పుడే మీ వాళ్ళందరూ చాలా పనులు ఎక్కువనే అంటా ఉన్నారు నువ్వు కొత్త పని చెప్పావు మళ్ళా ఎవరు చేయడం లేదు బాగుంది మంచిది నేను ఎక్కడ చూడలేదు ఫస్ట్ టైం ఇది విన్నాం ఇంతవరకు ఎప్పుడు నేను చూడలేదు మంచిగా ఆడపిల్లలు లేరని నేను బాధపడుతున్నానప్ప ఇద్దరు కొడుకులు ఒక ఆడపిల్లకు లేదే నాకు కానీ నాకు బాధ నీకు మంచి గౌరవం నీ గురించి మంచిగా చెప్పారు కాబట్టి వెరీ గుడ్ మీ కోరికలు నెరవేరుతాయి బాగుంది సెంటర్ కూడా ఆదర్శంగా ఉంటుంది తప్పకుండా తప్పకుండా మంచిదేస్ట్ బెస్ట్